మిత్రులారా, దాశరథి శతకంలో నుంచి ఈ అద్భుతమైన పద్యాన్ని ఒక్కసారి వినండి. రాముడు ఘోరపాతక విరాముడు, సద్గుణకల్పవల్లికారాముడు, షడ్వికార జయరాముడు, సాధు జనావన వ్రతోద్ధాముడు, రాముడే పరమదైవము మాకని మీ ఎడుంగు గెందామరలే భజించెదను. దాశరథి కరుణాపయోనిధి. దీని అర్థం, రాముడు అంటే రమింపజేయువాడు, అంటే సంతోషపెట్టువాడు, ఘోరపాతక విరాముడు భయంకరములైన పాపములను తొలగించువాడు, సద్గుణ కల్పవల్లికారాముడు అంటే మంచి గుణములన్నిటి కల్పవృక్షపు తీగలకు తోటయైనవాడు, షడ్వికార జయరాముడు అంటే ఉండుట, పుట్టుట, పెరుగుట, ముదియుట, చిక్కుట, చచ్చుట అను ఆరు వికారముల గెలుపు చేత రాముడు మనోజ్ఞుడైనవాడు, సాధు జనావన వ్రతోద్ధాముడు అంటే సజ్జలను రక్షించుడు అని నియమము చేత అధికుడైనవాడు రాముడే. ఆ శ్రీరాముడు మాకు పరమదైవము, ప్రధానమైన దేవుడు అని భావించి మీ యొక్క అడుగు పాదములు అనబడే కెందామరలే అంటే ఎర్ర తామరలనే నేను భజించెదను, నేను భజిస్తాను అని దీని ప్రతిపదానికి అర్థం. దీని అర్థం ఒక్కసారి క్లుప్తంగా: దశరథ రాజకుమారా, దయాసాగరా, ఓ భద్రాద్రి రామ, సర్వజనులను సంతోషపెట్టువాడువు, వారి ఘోరమైన పాపములను తొలగించువాడు, మంచి గుణములను కల్ప వృక్షపు తీగలకు ఉద్యానమైనవాడు, ఉండుట, పుట్టుట, పెరుగుట, ముదియుట, చిక్కుట, గిట్టుట అను షడ్వికారములను జయించి మనోజ్ఞుడైనవాడు, సజ్జలను రక్షించుట అని దీక్ష చేత అధికుడైనవాడు ఆ శ్రీరాముడే మాకు పరమదైవమని వారి పాదపద్మములను కొలిచెదను. రామానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.